నమస్తే అండి, నా పేరు vishwamoneybalaji master. ఈరోజు ఒక అద్భుతమైన మిరాకిల్స్ జరిగింది 10 నిమిషాల్లో. ఇక్కడ శైలజ రెడ్డి బండ్లగూడ నుంచి, నాగోలు బండ్లగూడ నుంచి శైలజ రెడ్డి గారని వచ్చారు. చెప్పమ్మా.
నమస్తే అండి గురువు గారు, నమస్కారం అండి.
నమస్తే. ఇటు అటు వీడియోకి వెళ్ళి చూడు. నమస్తే అండి.
నమస్తే. అసలు నేను ఎప్పుడు కనువిని ఎరగకుండా అనుకోకుండా నేను ఈరోజు యూట్యూబ్ లో ఛానల్ చూశాను గురువు గారు.
మంచి పెద్దగా మాట్లాడు. ఎస్ ఎస్,
చూసి ఇది నిజమా అబద్ధం అని కాల్ చేశాను.
ఏదో టైం పాస్ చేస్తున్నావు.
ఏదో టైం పాస్ కాల్ చేసిన, అంటే ఇది నిజమా అబద్ధమా, ఫోన్ రింగ్ అవుద్దా కాదా అని చేశాను గురుగారు. రింగ్ అయింది, వెంటనే రెస్పాండ్ అయ్యారు. నేను ఈరోజు చూడాలి అనే ఆలోచనతోటి నేను కూడా ఎన్నో రోజుల నుంచి నాకు ఒక మంచి గురువు గారు దొరికితే నేను కూడా మంచిగా ధ్యానంలో కానీ మంచిగా ఉండాలి అనుకుంటున్నా. నా అదృష్టం ఏంది అంటే ఫోన్ కలవడము, మీరు టైం ఇవ్వడము, నాకు అపాయింట్మెంట్ ఇవ్వడము, నేను రావడము. అసలు విశ్వము అంటే ఇట్లుంటదా అని, లోక కళ్యాణం అంటే ఎక్కడో ఉన్నది గురువు గారు.
Thank you, thank you తల్లి.
కళ్ళు మూసుకున్న మీరు చెప్పే ధ్యానంలో కళ్ళు మూసుకుంటే అది పెవికిక్ లాగా అతకపోయి మొత్తం కళ్ళు కూడా పైకి రాలేదు గురువుగారు.
ఎస్,
మొత్తం మేఘాలు మంచిగా అస్సలు ఆ రూపాన్ని చూశాను.
ఆ రూపాన్ని చూసేసి. Yes,
ఆ రూపంలో మిమ్మల్ని కూడా చూశాను.
thank you, thank you తల్లి.
100% చాలా చాలా బాగుంది.
ఎస్
నా 44 సంవత్సరాల చరిత్రలో ఒక నిజమైన రోజు ఏదైనా ఉంది అంటే ఇదే రోజు మా గురువు గారు.
ఎస్,
నిజంగా చెప్తున్నాను, 100% చాలా బాగుంది.
thank you అమ్మా. ఎస్, ఇది నేను చాలా చాలా మంది చేస్తున్నాను తల్లి.
సరే.
నాకు మొన్న వచ్చారు, ఫోన్ చేసి చెప్పారు. రాత్రి వాళ్ళ మేడం రాలేదు, సార్ వచ్చాడు. సార్ నా దగ్గర ఫీజు కట్టుకోలేను, నీ గురుదక్షిణగా ఏదో ఫ్రూట్స్ పెట్టేసి వెళ్ళిపోతానని చెప్పేసి అంటే, నేను మా శిష్యుడు వెళ్తా ఉంటే మధ్యలో ఫోన్ చేసి చెప్పారు. రాత్రి ఒక అమ్మవారు వచ్చి ఇలా చెప్పారు, నవధాన్యాలు బియ్యం కానుగా ముడి బియ్యం అని చెప్పేసి అది ఇవ్వమని చెప్పారు, ఇట్లా చేయమని చెప్పారు. అది మీరు కనిపించారట గురుగారు. మీ ఆవిడ రాలేదు కదా సార్ అని నేను చెప్పా. నేను వచ్చాను, అలా అనిపిస్తుంది సార్, నన్ను ఏం చేయమంటారు సార్? అమ్మో మీరు మామూలు కాదట సార్, దయచేసి క్షమించండి గురుగారు, నేను రేపు ఎల్లుండి వస్తాను, నాకు జీతం రాలేదు ఖచ్చితంగా. అయితే అమ్మవారు ఏదో చీర అందించినట్టు ఏదో అందిస్తున్నారు గురుగారు. ఏంటి అంటే అది సంపదను అందిస్తారు. అష్టలక్ష్మి 9 మంది గృహిణులను తీసుకొచ్చి, ముత్తైదులను తీసుకొచ్చి మంచిగా కడుపు నిండా అన్నం పెట్టి అందరికీ జాకెట్ ముక్కలు పంచండి, దానితో మీకు పట్టిన దరిద్రం పోయి అష్టలక్ష్మి ఆగమనం అవుతుంది అని చెప్పేసి అన్నాను. దారిలో మధ్య మధ్యలో వెంబడే మనం టైం పెట్టుకోవటం అలాంటి ఉండదు, క్షణాల్లో చూపించడానికి నేను సిద్ధంగా ఉన్నాను.
10 నిమిషాలలో చూశారు కదా గురుగారు.
మరి విశ్వంతో కనెక్ట్ చేయటం అంటే 41 రోజులు, 90 రోజులు, 120 రోజులు అంటారమ్మా.
ఏం లేదు, డైరెక్ట్ చూసి.
అది సరే ఉండొచ్చేమో, కానీ నేనైతే నా గురువుని నేను నమ్మి ఉన్నాను.
అహం బ్రహ్మాస్మి తత్వమాసి అంటూ నేను 25 సంవత్సరాలు శివధ్యానం చేసి కఠోర దీక్ష చేసి ఈరోజు లా ఆఫ్ అట్రాక్షన్ సబ్జెక్ట్లోకి వచ్చి ప్రతి ఒక్క మనిషి జీవితాన్ని మార్చాలనే కాన్సెప్ట్ తోటి నేను నాకు తెలిసిన విద్యని క్షణాల్లో మీకు మీ లోపల ఉన్న ఆత్మని ఆ పరమాత్మతో కనెక్ట్ చేయటం, నేను పలికిన బీజాక్షరాలు మీకు కంటికి మీరు ఏదైతే అమ్మవారిని ఊహించుకున్నారో అదే అమ్మవారిని చూపించటం, అదే రూపంలో నేను మీకు కనిపించటం అని చెప్పేసి అన్నారమ్మా.
అవును. ఎస్.
ఇది చాలా చాలా అద్భుతం తల్లి.
అవును.
కనుక మనం లోక కళ్యాణానికి వాడదాం.
ఎస్, తప్పకుండా.
ఏదో మనం టైం పాస్ చేయడానికో ఏదో వీడియో పెట్టి ఉన్నారు గురుగారు కాదమ్మా. నేను మనస వాచ కర్మన చెప్తున్నాను. కడుపులో ఒకటి, మనసులో ఒకటి, నోట్లోంచి ఇంకోటి వచ్చే గురువుని కాదు. నేను స్వయంగా నేను ఒక అద్భుతాన్ని చేస్తున్నా.
అసలే.
అందులో ప్రతి ఒక్కరి సపోర్ట్ ఉంటుంది, అందులో అందరికీ జాబ్ ఉంటుంది. నేను అదే చెప్తాను, ప్రతి ఒక్కరూ జీవిస్తాం, బతికాము. ఇప్పుడు వరకు ఏదో కష్టపడి ఏదేదో చేసాం, పరిగెత్తాం, కానీ ఇక నుంచి జీవిస్తాము. జీవితం అంటే ఇది. మనిషిగా ఎందుకు పుట్టాము, ఏం చేస్తున్నాము, ఎందుకు ఇంతలా కష్టపడుతున్నాం? ఈ మనిషి జన్మ చాలా చాలా గొప్పది. దీన్ని మనం ముందుకు తీసుకెళ్లాలంటే మనలో ఉన్న చైతన్యం పైకి రావాలి. మనలో ఉన్న అద్భుత శక్తిని బయటికి తీయలేక లోపల ఒక గృహిణిలాగా ఇంట్లోనే కూర్చొని ఏడ్చేవాళ్ళు, బాధపడేవాళ్ళు, నాకు ఇది చేయాలి అది చేయాలని కోరిక ఉంటుంది. కానీ ఆడవాళ్ళు మీలాగా ధైర్యంగా బయటికి వచ్చి ఇవాళ శైలజ రెడ్డి గారు వచ్చి ఇవాళ మనసులో నేను ఒక్కసారి నా జీవితంలో ఇప్పటి వరకు నేను చూడని మిరాకిల్స్ చూశానని చెప్పేసి అనుకొచ్చారు మీరు.
అవును.
ఇది అద్భుతం కల్లి.
ఎస్,
నాతో పాటు మీరు కూడా లోక కళ్యాణం చేయడానికి సిద్ధంగా ఉండదమ్మా.
తప్పకుండా
నేను ఖచ్చితంగా మిమ్మల్ని కాంటాక్ట్ లో ఉంటాను. మీ ఏ డౌట్స్ ఉన్నా ఏదన్నా రండి, అద్భుతాలు చేద్దాం.
తప్పకుండా
Thank you thank you.
తప్పకుండా గురుగారు, thank you, thank you. మా గురుగారు మీకున్న వాల్యుబుల్ సమయం ఇచ్చి నాకు అసలు ఈ రోజు కనిపిస్తుంది అని అనుకోలేదు. అసలు విశ్వం ఇట్లా ఉంటది అని ఎప్పుడు ధ్యానం చేస్తుంటే కుదరదు కదా.
అంతే అమ్మా. అవును,
ఈ రోజు తెలుసుకోవాలని వచ్చాను. ఫస్ట్ టైం ఆ శక్తి ఉంది.
ఆ శక్తి ఉందని నమ్ముతున్నారు.
అమ్మో 100% ఉంది. కళ్ళు తెరవడానికి కాదు, ఒక చుక్క వాటర్ కూడా కడుపులోకి పోలేదు, స్టక్ అయిపోయింది.
అవునవును, పోనీదమ్మా. అవునవును.
చాలా అంటే ఎంత అంటే కళ్ళ ముందే కనిపించారు.
Yes yes yes.
Thank you, thank you నా.
Thank you తల్లి, thank you అమ్మా.
Thank you.
ఇస్తారు, ఇస్తారు.